100 మందిని కలిపి పంపిస్తారు పైకి అనుకుంటా.
సార్, అందరూ దగ్గర.
పైన.
హలో, సైలెంట్గా ఉండండి.
యాక్చువల్లీ
మీరు పక్కకి వెళ్తే మీరు చూడండి.
సార్, ఇంకా స్టార్ట్ కారణం ఏమంటే పైన అనిమల్స్ తిరుగుతున్నాయి మెట్ల పైన. అనిమల్స్ మీ వాళ్ళ ఇబ్బంది కలిగితే ఆపుతారు అంతే. ఇక బ్యాచ్ బ్యాచ్ పంపిస్తాం. ఇంకోటి ఏమంటే మీరు పైకి వెళ్ళేదాకా అందరూ ఒక గ్యాంగ్ అని వెళ్ళండి. పైన చిరుతలు తిరుగుతాయి ఎక్కువ, వాటి వల్ల ఇదంతా ఆపింది. ఇంకోటి వచ్చి ఏమంటే ఫుడ్, ఈ ఫుడ్ మీరు అనిమల్స్ పెడతా అంటారు, వాటి పెట్టే వల్ల ఆ అనిమల్స్ అన్నీ వస్తాయి. అదంతా మీరు ఎక్కువ డస్ట్బిన్ వేయాలి. మీరు బయటకు పారేది అంతా డస్ట్బిన్ వేయండి. ఇంకోటంటే హెల్త్ ఇష్యూలు ఏమైనా ఉంటే ఇక్కడ నిలిచిపోండి. హార్ట్ సర్జరీ చేసుకున్న వాళ్ళు ఇంకేదో అంటారు కదా, అది ఇక్కడ నిలిచిపోండి. మెట్లు వెళ్తే మీకు మళ్ళీ హెల్త్ ఇది అవుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇంకోటి హైటెక్ బెగ్గర్లు వాళ్ళు మేము మాత్రమే ఉంటారు. వచ్చి పర్సు పోయింది, బ్యాగ్ పోయింది అనేసి మనీ అడుగుతారు. వాళ్ళకి ఎటు మనీ హెల్ప్ చేయొచ్చు, సరేనా? ఓకేనా? గోవిందా.
గోవిందా. పైన పోతుంది. గోవిందా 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 గోవిందా. గోవిందా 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 గోవిందా.
చిన్నగా ఉన్నారు. వాళ్ళ ఏజ్ చూసి 15. ఆ సీసీ కెమెరాలో చూస్తే అసలు నమ్మరు.
15 years.
15 years అమ్మాయికి. ఆ 12 ఇయర్స్ ఆఫ్టర్ ఉండే వాళ్ళు మాత్రమే అలా చేస్తారు.
ఎంత?
12 years after.
2 days after.
12 years.
12 years.
Years after.
15 ఉండే ఎవరు నమ్మరు.
అందరికీ ఇప్పుడు టోకెన్ వేస్తున్నారా? 12 ఇయర్స్ లోపల వాళ్ళని అలౌ చేయట్లేదా? మరి వాళ్ళు ఎక్కడ పోతారు? మీ ఇద్దరు
బస్కి వెళ్ళొచ్చు. మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి అలో 2 వరకు. మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి 2 వరకు అలో ఉంటుంది. 2 నుంచి అలో ఉండదు వాళ్ళకి.
వీళ్ళు ఇప్పుడు బయలుదేరుతున్నారు, ఏ రాత్రి అవుతుందో కదా.
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటామా, చిన్నపిల్లలు ఉంటారు మాతో పాటు. అబ్బాయో అమ్మాయో.
ఇప్పుడు ఈ టైంలోనా?
ఫాస్ట్ రండి, కట్ చేసి 1 అవర్ వెయిట్ చేయాలి కింద మళ్ళీ.
అది ఎప్పటి నుంచో
వచ్చి ఇంక పంపిద్దు, ఇంకెవరు పంపిద్దు. సమృద్ధి.
భలే ఉంది. ఇక్కడికి వచ్చి నించున్న పుణ్యమే. గోవిందా. అది నడక, నడక ద్వారం.